2014-15లో ఇక్కడ డిఎస్పిగా 13 నెలలు సర్వీస్ చేయడం జరిగింది. ఆ కాలంలో ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ప్రజలకు నాకు ఒక అవినాభావ సంబంధం ఏర్పడింది. నేను ఇక్కడి నుంచి 2015లో ట్రాన్స్ఫర్ అయినా కూడా ఇప్పుడు 2025లో ఇప్పటికీ ఇక్కడి ప్రజలు నన్ను గుర్తుంచుకోవటం, నాతో కంటిన్యూగా రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండటంతో నేను ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఏంటంటే, నాకు ఇంకా సర్వీసు 13 నెలల కొన్ని రోజులు ఉన్నది. అంటే ఏప్రిల్ 2026కు నేను రిటైర్ అవుతాను. ఆ రిటైర్ అయిన తర్వాత నేను మహబూబాబాద్లోనే సెటిల్ కావాలని చెప్పి నేను ఒక నిర్ణయం తీసుకొని మనోళ్ళకి చెప్పినప్పుడు మార్కండేయ స్వామి గుడి పక్కన ఒక ఇల్లు రెంటుకున్నదని చెప్పటం, వెంటనే దాన్ని కిరాయికి తీసుకోవటం, అయ్యగారిని అడిగితే ఈరోజు మంచి రోజు అని చెప్పడం జరిగింది ముహూర్తం. ఆ డేట్ చూస్తే కరెక్ట్గా నా పుట్టినరోజు ఆ డేట్నే రావటం. సరే, నేను ఇక్కడ ఉన్నప్పుడు కూడా రెగ్యులర్గా కురవి వీరభద్రస్వామి అమ్మవార్ల దర్శనం చేసుకోవటం, పూజలు చేయించడం జరిగేది. కాబట్టి అయ్యగారు పెట్టిన ముహూర్తానికి నేను రాబోయే 13 నెలల తర్వాత ఇక్కడే స్థిరపడాలనుకుంటున్నా కాబట్టి ఈ ఇల్లు కిరాయికి తీసుకోవటం, ఈ గృహప్రవేశానికి ముందు నేను కురవి వెళ్ళి వీరభద్రస్వామి అమ్మవార్ల దర్శనం చేసుకొని పూజ కార్యక్రమాలు నిర్వహించి ఆశీర్వాదం తీసుకొని ఇవాళ గృహప్రవేశం చేయటం జరిగింది. ఇక ఈ విషయం తెలిసిన కొందరు మిత్రులు, మీడియా మిత్రులు నన్ను పలకరించి పుట్టినరోజు విశేష చెప్పడానికి, ఇక గృహప్రవేశం చేస్తున్నందుకు నన్ను కలవడానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.